నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. గత 4 నెలలు, 5 నెలలు లేదా ఒక అర్ధ సంవత్సరం అంటే 6 నెలల నుండి మద్యం స్కాము, మద్యం స్కాము, మద్యం స్కాము, దీనిపైన మనం రకరకాల వార్తలు చూస్తూ ఉన్నాము, సోషల్ మీడియాలో చూస్తున్నాము, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూస్తున్నాం. ఈ వీడియో ఖచ్చితంగా సేవ్ చేసుకోండి, వీలైనంత మందికి ఖచ్చితంగా షేర్ చేయండి. మీ దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే పూర్తి క్లారిటీగా ఇన్ఫర్మేషను, ఇన్నాళ్ళు ఏదైతే మీరు వీడియోలో ఇన్ఫర్మేషన్ విన్నారో దాన్ని కూలంకషంగా ఒక వీడియోలో పెట్టే ప్రయత్నం అంటే చేస్తాను. క్లారిటీగా ఎక్కడి నుంచి ఎట్ట మొదలైంది ఈ మద్యం స్కామ్ అనే విషయం పైన. సరే, వివరాల్లోకి వెళ్తే మనం చూస్తున్నాం ఇక్కడ అవిభక్త కవలలో జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అని చెప్తే ఒకటే స్ట్రైట్ పాయింట్, కట్టా తెచ్చా కొట్టా అన్నట్టు వీళ్ళిద్దరూ ఎవరైతే ఇక్కడ ఉన్నారో కృష్ణమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ధనంజయ రెడ్డి గారు, వీళ్ళది ఇక్కడ కీలక పాత్ర, వీళ్ళది ఇక్కడ కీలక పాత్ర. ఈ మొత్తం ఈ పిక్చర్లో ఎవరైతే కనిపిస్తున్నారో ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా వాసుదేవరెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప, ఈయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అదేవిధంగా సజ్జల శ్రీధర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళందరి టోటల్ చాప్టర్ వ్యవహారంలో వీళ్ళిద్దరిది కీలక పాత్ర. ఒకే ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళిద్దరి ప్రెసెన్స్, వీళ్ళిద్దరూ ఇక్కడ ఉన్నారంటే అక్కడ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లే. ఎట్లా అయింది అనేది ఒకసారి చెప్తాను చూడండి. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019కి మునుపు అధికారంలోకి రావడానికి ఆయన రకరకాల కష్టాలు పడతా ఉన్నాడు, లేదా కష్టాలు పడినట్టు ఎగ్జిక్యూట్ చేశాడు ప్రశాంత్ కిషోర్ యొక్క ఐప్యాక్ టీం ద్వారా. తర్వాత ఆయన పాదయాత్ర చేసే క్రమంలో ఆయనకి ఈ యొక్క కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పరిచయం అయినాడు. ఆ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర ఒక బీభత్సమైన ప్లాన్లు ఉన్నాయి. ఏ విధమైన ప్లాన్లు అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఐటీలో నిష్ణాతులు, బాగా తెలిసినటువంటి వ్యక్తులు, వాళ్ళకుండే అతి తెలివితేటలు వాడి సార్ 15 రూపాయలు మద్యాన్ని మనం 200 రూపాయలకు అమ్మగలుగుతామని చెప్పినాడు. ఎప్పుడైతే ఆ పదం విన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఏది అరుంధతి సినిమాలో ఆ రక్తపు వాసన చూస్తానే లోపల నుంచి పశుపతి బయటకు వచ్చేస్తాడు కదా, ఆ రకాన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుండి ఒక ప్రకటన చేశాడు, ఆంధ్ర రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసేస్తున్నానని చెప్పి. తద్వారా నేను చెప్పేది ఏంటంటే హిట్లర్ది ఒక డైలాగ్ ఉంటుంది, the larger masses of people will more easily attract or effects to a bigger lie than to a smaller one. చిన్న అబద్ధాన్ని ఎవరు పడరా, పెద్ద అబద్ధం చెప్పేద్దామని చెప్పి ఏకంగా సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పేసినాడు. అంటే ఆల్రెడీ ఆయన దగ్గర ఆల్రెడీ బ్లూ ప్రింట్ తయారైపోయింది. ఈయన అనుకున్నట్టు 15 రూపాయలు 200 రూపాయలు మద్యం అమ్మాలని చెప్పి ఫిక్స్ అయిపోయినాడు. ఎట్టొకట అట్టా ఇట్టా సేమ్ అయిపోయినాడు. తర్వాత ఇంకా ఇదంతా ఎవరినెవరినో మనం నమ్మడం ఎందుకు, నెక్స్ట్ స్టెప్ మిథున్ రెడ్డి అక్కడ కేంద్రంలో బాగా పెద్ద పెద్ద వాళ్ళతో టచ్లో ఉంటాడు. తర్వాత ఈ కింద స్థాయి వాళ్ళ వరకు ఆయన మిథున్ రెడ్డి చూసుకుంటాడులే, మనం ఇక్కడ లోపల కూర్చొని పబ్జీనో పాడు ఆడుకోవచ్చు, లేదా పెద్ద పెద్ద సినిమాలు చూసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి ఆయన దృష్టి వేరే విధంగా ఉండింది. అదేవిధంగా ప్యాలెస్ల పైన ఉండింది, రుషికొండ ప్యాలెస్లు కట్టించుకుంటా ఆ రకాన్ని పెట్టుకున్నాడు. కానీ ఎగ్జిక్యూషన్ మొత్తం మిథున్ రెడ్డి చేతలో పెట్టేశాడు. మిథున్ రెడ్డి మొత్తం మీద అరెస్ట్ అయినాడు, మిథున్ రెడ్డి చేతలో ఉన్నది. ఈ మిథున్ రెడ్డి ఏం చేశాడంటే వైజాగ్ కేంద్రంగా, హైదరాబాద్ కేంద్రంగా, ఈవెన్ తిరుపతి కేంద్రంగా రకరకాల సిట్టింగులు వేసి విజయసాయి రెడ్డి, అదేవిధంగా అనేక రకాల డిస్టిలరీస్ యొక్క ఓనర్స్తోనూ, ఇంకా ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇంకా బాలాజీ గోవిందప్ప. అసలు ఈ బాలాజీ గోవిందప్ప ఎవరు అంటే సాక్షి యొక్క ఆడిటరు, సాక్షి యొక్క మాజీ డైరెక్టరు. ఈయనకి ఈ యొక్క స్కామ్కి ఏం సంబంధం అనేది రానున్న మాటల్లో నేనైతే చెప్తాను. సో వీళ్ళందరితో సిట్టింగ్స్ వేసి మొత్తం ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి ఈ విధంగా మనం మద్యం స్కామ్ చేయబోతున్నాం అని చెప్పి కుండ బద్దలు కొట్టి వాళ్ళకైతే చెప్పేశాడు. ఈయన పని ఆడికైంది. తర్వాత ఎగ్జిక్యూషను ఈయన చేతలో పెట్టారు. ఎవరి దగ్గర? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర. ఈయన చేసినటువంటి పని ఏంటంటే, ఈయన దగ్గర ఎవరైతే చిన్నపాటి చెంచాలు ఉంటారో అక్కడ నవీను, లేకుండా ఉంటే దిలీపు, చాణక్య, ఇటా టోళ్ళు ఉపయోగించుకొని ఈయన 7 చోట్ల డెన్లు రెడీ చేసి పెట్టాడు. హైదరాబాద్లో 6 డెన్లు, గుంటూరులో ఒక డెన్ను. సరే, డెన్లు ఏర్పాటు చేసినంతవరకు చేశాడు. తర్వాత ఈయన చేసినటువంటి పని ఏంటంటే, డిస్టిలరీస్ యొక్క ఓనర్స్ ఎవరైతే ఉంటారో మన ఆంధ్ర రాష్ట్రంలో 2019 ఎలక్షన్స్ ముందు వరకు కూడా పెద్ద పెద్ద బ్రాండెడ్ మద్యం అమ్మేవాళ్ళు, వీళ్ళందరినీ బెదిరించి బయటికి పంపించేశారు. ఎందుకంటే వీళ్ళు అడుగుతుంది ఏంటంటే 12% కమిషన్ కావాలా. ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళ యొక్క మద్యాన్ని ఇక్కడ అమ్ముకోవాలంటే 12% కమిషన్ కావాలి. అదే 12% పెద్ద పెద్ద కంపెనీలు కన్నా వీళ్ళకన్నా ఇస్తే అన్అఫిషియల్గా, మళ్ళీ చెప్తున్నాను అన్అఫిషియల్గా, సరే ప్రభుత్వానికి కన్నా ఆ 12% కమిషన్ ఇస్తే ప్రభుత్వం యొక్క ఆదాయం పెరుగుతుంది, వాళ్ళది ఏమన్నా సంక్షేమ కార్యక్రమాలకో లేదంటే వేరే వాటి సబ్సిడీలకి వాటికి వీటికి ప్రజల పైన వాడేయచ్చు. అది కాదు, ఈ మొత్తం గ్యాంగ్ కోసం 12% కమిషన్ ఇవ్వాలా అని చెప్పి వీళ్ళు హుకుం జారీ చేయడం జరిగింది. ఎవరు? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అండ్ బ్యాచ్ వాళ్ళు, మేము 12% ఇవ్వలేము స్వామి, మీకు దండం అని చెప్పి ఆంధ్ర రాష్ట్రం నుంచి వాళ్ళు పారిపోయిన పరిస్థితి. ఆ టైంలో ఎవరైతే సరే సార్ మాకు అంతో ఇంతో డబ్బు వస్తే చాలు అని చెప్పి మేము ముందుకు వస్తామని చెప్పి ఆ యొక్క కొత్త పేర్లు పెట్టుకొని బ్రాండ్లతో ముందుకు వచ్చారో వాళ్ళ ద్వారా 12% కమిషన్ తీసుకునేవాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో మద్యం అమ్మేదానికి. జరుగుతూ వచ్చింది, జరుగుతూ వచ్చింది, ఆ డబ్బులు వస్తూ వచ్చాయి. తర్వాత వాళ్ళకి డబ్బులు అలవాటు పడిన తర్వాత ఏకంగా 20% కమిషన్ ఇస్తేనే అని చెప్పి వాళ్ళపైన హుకుం జారీ చేశారు. వాళ్ళ కర్మ, వాళ్ళు ఏం చేస్తారో ఇంకా 15 రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేసేటువంటి మద్యాన్ని ఏకంగా 7 రూపాయలు 9 రూపాయలకే ఖర్చు పెడతా ఉన్నారు. ఆ 9 రూపాయలు ఖర్చు పెట్టి 250 రూపాయలు మళ్ళీ ప్రైస్ పెంచేయడం. ఎందుకంటే ఏ వతల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ధనదాహర్తి పెరిగిపోయింది. ఆయనకి కమిషన్ ఇవ్వాలంటే వీళ్ళు కనీసం మిగిలించుకోవాలా, ఇంకా ప్రజలతో పనిలే. స్పిరిటు, దాంట్లో కొద్దిపాటి వాటరు, కొద్దిపాటి రంగు పొడి, ఇదే మెయిన్. ఆ స్పిరిట్ వల్ల పిచ్చ పిచ్చగా మత్తెక్కేది. ఆ విధంగా జనాలు 5 ఏళ్ళ పాటు సాగిపోయినారు. ఈ క్రమంలో ఏకంగా 35,000 నుంచి 45,000 మంది చచ్చిపోయినారంటే ఈ మొత్తం బ్యాచ్ యొక్క పాపం ఏ విధంగా ఉన్నదో మనం చూడండి. ఈ మొత్తం విషయం నేనేదో ఊరికే చెప్పడం కాదు, ఏకంగా సిట్ ఛార్జ్ షీట్లో ఇచ్చినటువంటి 305 పేజీల యొక్క ఆ యొక్క డాక్యుమెంట్లో విషయాలు నేనైతే మీ ముందు చెప్పే ప్రయత్నం అంటే చేస్తున్నాను. తర్వాత ఈ డబ్బులు వస్తా రావడం మొదలుపెట్టాయి. నేను చెప్పినటువంటి 20% డబ్బులు రావడం మొదలుపెట్టినాయి. ఆ వచ్చినటువంటి డబ్బుని నేను చెప్పినటువంటి డెన్నుల్లో దాచిపెట్టేవాళ్ళు. తర్వాత హైదరాబాద్ కేంద్రంగా ఆ డబ్బులు దాచిపెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్స్ సమీపించిన దగ్గర కొద్దీ ఏం చేశారు, ఇప్పుడు దాకా గ్రౌండ్ లెవెల్లో లేనటువంటి మిథున్ రెడ్డికి ఈయనకు సంబంధం లేకుండా అదే చిత్తూరు జిల్లాలో చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పచెప్పినారు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేసినాడు, ఆల్రెడీ 440 కోట్ల రూపాయలు తుడా నిధులకి బొక్క పెట్టేసినాడు, అది వేరే సంగతి. ఇంకా తుడా వాహనాలని అనవసరంగా కొనాల్సిన పని లేదు, తుడా దగ్గర ఆల్రెడీ వాహనాలు ఉన్నాయి తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దగ్గర. కానీ అధికంగా ఇంకొక 3-4 వాహనాలు కొని దాన్ని ఏం చేసినాడు, ఈ డబ్బుల యొక్క సరఫరా కోసం దాన్ని పురమాయించేసినాడు. ఏది తుడా యొక్క అథారిటీ యొక్క వాహనాల్ని. ఆ వాహనాలు ఏం చేసినాయి, హైదరాబాద్కు వచ్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తా వచ్చినాయి. ఒక్కసారి పట్టుబడినారు. ఏది 8,50,00,000 వరకు డబ్బు పట్టుబడింది. ఆ పట్టుబడినప్పుడు దొంగ దొరికిపోతే ఏం చెప్తాడు, నేను దొంగనే కాదని చెప్తాడు. ఆ రకాన మా డబ్బు కాదని చెప్పి వేరే మనిషిని ఒకటిని చెప్పి మా డబ్బు అని చెప్పి పోలీసు వాళ్ళ దగ్గరికి వచ్చి క్లెయిమ్ చేసేదాన్ని ట్రై చేశారు. సరే, నీకు ఆ డబ్బు ఏ విధంగా వచ్చింది, మీ దగ్గర డాక్యుమెంట్లు తీసుకురండి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తే అతను పారిపోయిన పరిస్థితి. సో ఈ మొత్తం వ్యవహారంలో తుడాతో పాటు అప్పుడు తుడా చైర్మన్గా పనిచేసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా వాళ్ళ కొడుకు అయినటువంటి మోహిత్ రెడ్డి కూడా ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళు ఏం చేస్తూ వచ్చారు, ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేదానికి ఈయన దగ్గర ఉన్నటువంటి చెంచాలు నవీను, బాలాజీ, అదేవిధంగా ఈయన యొక్క డ్రైవర్ అయినటువంటి గిరిధర్ రెడ్డి, ఇంకా హైదరాబాద్ కేంద్రంగా ఈయనకు సంబంధించినటువంటి ముఖ్య అనుయాయుడు వెంకటేష్ నాయుడు. ఆ వెంకటేష్ నాయుడిని కూడా పురమాయిచ్చి ఏం చేశాడు, హైదరాబాద్లో మొత్తం డబ్బు వెంకటేష్ నాయుడు దగ్గరికి పోయేట్టుగా చేస్తా వచ్చినాడు. ఆ డబ్బుల్నే ఆంధ్ర రాష్ట్రం వరకు తీసుకొచ్చారు. ఏకంగా 250 కోట్ల నుంచి 300 కోట్ల రూపాయలు ఎలక్షన్స్లో ఖర్చు పెట్టే విధంగా గ్రౌండ్ లెవెల్ టోటల్ వర్క్ చేసింది కేవలం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకు సంబంధం లేకుండా ఎక్కడికక్కడ వ్యవస్థీకృతం చేసేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి టచ్ లేకుండా. ఇప్పుడు టోటల్ కేసు ఈయన వరకు పోయినది, మిథున్ రెడ్డి వరకు. సో ఒక్కొక్కటి ఒక్కొక్క లేయర్ బ్రేక్ అయితే వచ్చింది. ఇంకెక్కడ ట్రాన్స్పోర్టర్స్ మనం చూస్తే ఇక్కడ మనం బాగా చూడండి, ఇతను AP beverage corporation chairman limited chairman అయినటువంటి వాసుదేవరెడ్డి, ఈయనది కీలక పాత్ర. ఆయన ఏం చేస్తూ వచ్చినాడు, ఏ డిస్టిలరీస్కి అప్పచెప్పాలా, ఏ డిస్టిలరీస్ నుంచి ఎంత కమిషన్ మిగిలిందో అది ఈయన మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకునేవాడు. అంటే వాళ్ళకి ఈయన దగ్గర నుంచే పర్మిషన్స్ వచ్చాయి. సో ఈయనది ముఖ్యమైన పాత్ర. ఇవన్నీ పక్కన పెడితే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామిది ఏం పాత్ర ఉండదో ఇప్పటి వరకు ఎవరికి అంతుపట్టట్లేదు. ఇక్కడ రెండు విషయాలు, ఆయనది ఏదన్నా పాత్ర ఉండాది అంటే ఆయన అరెస్ట్ అవుతాడు, పాత్ర లేనప్పుడు ఖచ్చితంగా అప్రూవల్గా మారాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయనకు సంబంధం లేకుండా ఈ ఎక్సైజ్ శాఖకు సంబంధించి అన్ని సంతకాలు ఈయన ఉన్నాయి. ఆ సంతకాలు ఏమన్నా ఫోర్జరీ అని చెప్తే ఏకంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఎంతమంది అయితే మినిస్టర్లు ఉన్నారో టోటల్ క్యాబినెట్ పైన కేసు పడే అవకాశం ఉన్నది, లేదా జగన్మోహన్ రెడ్డి గారి పైన సీదా కేసు పడుతుంది.
ఇప్పుడు నారాయణ స్వామి అప్రూవల్గా మారితే జగన్మోహన్ రెడ్డి దగ్గర బెడద, ఆయన ఏం చేసేస్తాడో ఏం చంపేస్తాడో అని చెప్పి ఆయన ఒక టెన్షన్. కాబట్టి సిట్ విచారణకు పిలిస్తే నారాయణ స్వామి మాజీ డిప్యూటీ సీఎం రానే రావట్లేదు, అదొకటి. సో ఓవరాల్గా ఈ మొత్తం వ్యవహారంలో ఇక్కడ ఎవరైతే డబ్బు హ్యాండ్లర్లు, తర్వాత గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలకి వీక్గా ఉండే ఎమ్మెల్యేలకి, లేదా చంద్రగిరిలో వీళ్ళ కొడుకు పోటీ చేసేదానికి, లేదా ఒంగోలులో ఈయన పోటీ చేసేదానికి రకరకాల ప్రయత్నాలు అంటూ చేశాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలామందికి ఎమ్మెల్యేలకి ఇవ్వడం, అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఇంకా రేపో మాపో సిట్ విచారణ హాజరుగా ఉన్నాడు, అరెస్ట్ కూడా అవుతాడు. ఈయన వ్యవహారం ఆడికి అయిపోయింది. వీళ్ళు ఏం చేస్తూ వచ్చారు, వీళ్ళ రూట్లో వీళ్ళు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో లేదా ఎవరికాడి నుంచి వీళ్ళు డబ్బులు రాబట్టే బాధ్యత వీళ్ళది కసిరెడ్డి రాజశేఖర రెడ్డిది. దుబాయ్ కేంద్రంగా సెల్ కంపెనీలన్నీ పెట్టి ఎన్ని చేస్తూ వచ్చాడు, వచ్చిన డబ్బులని ఏం చేస్తూ వచ్చారు, ఇది వ్యవహారం ఇది జరుగుతుందని చెప్పి మూడో స్టెప్లో ధనంజయ రెడ్డికి కృష్ణమోహన్ రెడ్డికి చెప్పేవాళ్ళు. వీళ్ళు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మిథున్ రెడ్డి గారికి సమాచారం ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే గతంలో కూడా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కూడా చెప్పినాడు, మాకు జగన్మోహన్ రెడ్డితో ఎప్పుడన్నా మీటింగ్ కావాలంటే ఆ కృష్ణమోహన్ రెడ్డి ధనంజయ రెడ్డి ఆపేవాళ్ళు, మా పరిస్థితి ఏందో మాకే తెలియలేదని చెప్పి. సో జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాలంటే వీళ్ళతోనే మాట్లాడాల్సి వచ్చేది కాబట్టి డబ్బులన్నీ వీళ్ళ రూట్లోకి వెళ్ళినాయి. ఇప్పుడు ఈ కృష్ణమోహన్ రెడ్డి దగ్గర ఏకంగా 400 కోట్ల రూపాయల మేర బంగారుకు సంబంధించిన రసీదులు కూడా దొరికినాయి ఆయన కారులో, ఇవన్నీ మనం చూసాం. సో అవన్నీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటి అని చెప్పి మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఓవరాల్ మద్యం స్కామ్కి సంబంధించిన విషయం. నమస్తే అండి.